Mangalagiri Suman T V ప్రేక్షకులందరికీ నమస్కారం. కార్పొరేట్ విద్యా సంస్థలకు ధీటుగా మన మంగళగిరిలోని బాపూజీ విద్యాలయ విద్యార్థులు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఎస్ఎస్సి ఫలితాల్లో ప్రతిభను చాటారు. ఇంతటి ప్రతిభను కనబరచడానికి కారణం ఏంటి అనేది సుమన్ టీవీ అందిస్తున్న స్పెషల్ స్టోరీ. ఇప్పుడు మనం బాపూజీ విద్యాలయ క్యాంపస్లో అయితే ఉన్నామండి. సో క్యాంపస్ చూడడానికి చాలా ఆహ్లాదకరంగా ఉంది. అలానే ఇక్కడ విద్యార్థులు మన ఎస్ఎస్సి ఫలితాల్లో చాలా గొప్పటి ప్రతిభను అయితే చాటారు. అసలు అంత గొప్పటి ప్రతిభను చాటడానికి గల కారణం ఏంటి అన్నది బాపూజీ విద్యాలయ డైరెక్టర్ తులసిరామ్ గారిని అడిగి తెలుసుకుందాం. First of all congratulations sir.
Thank you ma'am.
Bapuji Vidyalaya విద్యార్థులు ఎస్ఎస్సి ఫలితాల్లో ఇంతటి గొప్పటి ప్రతిభను సాధించినందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మ్యామ్. ఈరోజు విద్యార్థులు ఎంత బాగా చదివి మరి ఆ టీచర్స్ చెప్పిన సలహాల మేరకు మరి వారు వారి డైరెక్షన్లో ఈరోజు ఇంతటి మార్క్స్ సంపాదించి మా స్కూల్కి ఇంత మంచి పేరు తీసినందుకు మేము చాలా ఆనందంగా ఉన్నాం.
బాపూజీ విద్యాలయ పిల్లల్ని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎలా కంట్రోల్ చేస్తున్నారు ఏంటి అనే ఒక సీక్రెట్ని బాపూజీ విద్యాలయ డైరెక్టర్ సుజాత గారిని అడిగి తెలుసుకుందాం. First of all congratulations ma'am.
Thank you.
మీ పిల్లలు ఎస్ఎస్సి ఫలితాల్లో చాలా మంచి ఫలితాలను అయితే సాధించినందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నాము. మా పిల్లలు మేము ఎక్స్పెక్ట్ చేసినటువంటి మార్క్స్ కన్నా కూడాను చాలా మంచి మార్క్స్తో వాళ్ళు ఈ యొక్క బాపూజీ స్కూల్ని, వాళ్ళ తల్లిదండ్రుల యొక్క కోరికల్ని, కలల్ని నెరవేర్చినందుకు చాలా ఆనందంగా ఫీల్ అవుతూ ఉన్నాం.
మేడం, ఒక ఇంట్లో ఒక ఇద్దరు పిల్లల్ని హ్యాండిల్ చేయడమే చాలా కష్టమవుతుంది. అలాంటిది ఒక రోజంతా కూడా ఇంతమంది పిల్లల్ని ఎలా హ్యాండిల్ చేయగలుగుతున్నారు?
అది ఒక చాలా పెద్ద సీక్రెట్, దాన్ని ఇప్పుడు మీకు రివీల్ చేస్తాను నేను. ఏంటంటే మార్నింగ్ ఎయిట్ థర్టీకి పిల్లలందరూ కూడాను స్కూల్లో ఎంటర్ అవ్వడం జరుగుతుంది. ఎప్పుడైతే స్కూల్లో పిల్లలందరూ ఎంటర్ అవుతారో వాళ్ళందరినీ కూడాను ఒక స్మైలీ ఫేస్తో ఒక హోమ్లీ అట్మాస్ఫియర్ని మా టీచర్స్ అందరూ కానీ మేనేజ్మెంట్ అందరం కూడాను ఒక హోమ్లీ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేస్తాం ఫస్ట్. అంటే పిల్లలందరూ కూడా ఒక బర్డెన్గా వస్తారు, స్కూల్కి వెళ్ళాలి, చదువుకోవాలి అని చాలా బాధగా వచ్చినటువంటి పిల్లలందరినీ కూడాను ముందు ఇక్కడ ఒక హోమ్లీ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేస్తాం. హ్యాపీగా స్మైలీ ఫేస్తో వాళ్ళని రిసీవ్ చేసుకొని టీచర్స్ అందరూ కూడా ఎవరి పిల్లల్ని వాళ్ళ క్లాస్ రూమ్స్కి తీసుకొని వెళ్ళిపోవడం జరుగుతుంది. తర్వాత కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ ఎయిట్ థర్టీ కల్లా కూడాను అసెంబ్లీ స్టార్ట్ అవడం జరుగుతుంది. Eight thirty to eight forty five వరకు అసెంబ్లీ కంప్లీట్ అయిన వెంటనే ఎయిట్ ఫార్టీ ఫైవ్ నుంచి నైన్ ఓ క్లాక్ లోపల అందరూ డిస్పర్స్ అవ్వడం జరుగుతుంది.
Okay ma'am.
Nine ఓ క్లాక్కి కరెక్ట్గా పిల్లలందరూ కూడా వాళ్ళందరినీ కూడా టెన్షన్ ఫ్రీ చేయాలి అనే ఉద్దేశంతో మనము ఒక రూమ్ దగ్గర నుంచి వాళ్ళందరికీ కూడాను అంతా కూడా ఇక్కడ స్పీకర్ బాక్స్ అరేంజ్మెంట్ అనేది ఇక్కడ ఉంది. దాని ద్వారా మేము ప్రతిరోజు ఆఫ్టర్ అసెంబ్లీ వీళ్ళకి మెడిటేషన్ అనేది ఒక ఫైవ్ మినిట్స్ మేము ప్లే చేయడం జరుగుతుంది. ఆ అసెంబ్లీ అయిపోయిన తర్వాత ఈ మెడిటేషన్ టైంలో ప్రతి స్టూడెంట్ ప్రతి ప్రతి క్లాస్ రూమ్లోనూ స్టూడెంట్తో పాటు ఆ క్లాస్ టీచర్ కూడాను పిల్లలతో కలిపి ఆ మెడిటేషన్లో వాళ్ళు ఒక ఫైవ్ మినిట్స్ మెడిటేట్ చేయడం జరుగుతుందన్నమాట. వాళ్ళు అలా ఫైవ్ మినిట్స్ మెడిటేట్ చేసిన తర్వాత చాలా రిలాక్సేషన్ అనేది రిలాక్సేషన్ మూడ్లోకి వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది. అలా రిలాక్స్ అయిన తర్వాత వాళ్ళందరూ కూడాను కొంత ఫ్రీ అయ్యారు అనుకున్న తర్వాత లాంగ్ బెల్ అనేది రింగ్ చేయడం జరుగుతుంది. ఆ లాంగ్ బెల్ అనేది రింగ్ అయిన తర్వాత నైన్ టు నైన్ ఫైవ్ లోపల క్లాసెస్ అనేవి ఎగ్జాక్ట్గా స్టార్ట్ చేయడం జరుగుతుంది. అలా ఎప్పుడైతే క్లాసెస్ స్టార్ట్ అయిన తర్వాత టెన్ ఫిఫ్టీన్ వరకు క్లాసెస్ అనేవి మూవ్ అవుతాయి. టెన్ ఫిఫ్టీన్కి వీళ్ళకి ఒక లీజర్ అనేది ఉంటుంది. టెన్ ఫిఫ్టీన్కి ప్రీ ప్రైమరీ అండ్ ప్రైమరీ స్టూడెంట్స్ని క్యాంటీన్ వరకు వాళ్ళని పంపించడం జరుగుతుంది. అంటే లీజర్ టైం ఒక ఫైవ్ మినిట్స్ ఇస్తాము. అంటే వాళ్ళు మరీ చిన్న చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళ కొంచెం స్పేషియస్గా ఫ్రీగా ఉండాలనే ఉద్దేశంతో ముందు వాళ్ళని క్యాంటీన్ వరకు అలౌ చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళు ఆ క్యాంటీన్ దగ్గర ఇద్దరు పీఈటీ సార్స్ ఉన్నారు మనకి. ఆ ఇద్దరు పీఈటీ సార్స్ కూడాను వాళ్ళతో కంప్లీట్గా ఇంగ్లీష్లోనే మాట్లాడుతూ, ఎవరైతే తెలుగులో మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తూ ఇంగ్లీష్లోనే మాట్లాడించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే మనం ఆ క్యాంటీన్లో కూడాను పిల్లలందరికీ కూడాను ఇన్స్టెంట్ స్నాక్స్ అనేవి మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. లైక్ ఇన్స్టెంట్ స్నాక్స్ అంటే బేకరీ నుంచి రెడీగా అప్పటికప్పుడు చేసినటువంటి బ్రెడ్ ఐటమ్స్ కానివ్వండి, పల్లి చిక్కీ కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, ఇలాంటివి మాత్రమే మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎలాంటి కూల్ డ్రింక్స్ కానివ్వండి, ఐస్ క్రీమ్స్ కానివ్వండి, లేదా ప్యాకెట్స్లో నిల్వ చేసినటువంటి కుర్కురే, లేస్ ప్యాకెట్స్ ఇలాంటి వాటిని ఎలో చేయకుండా పిల్లల యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఇష్టపడేటటువంటి ఫుడ్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఈ అకాడమిక్ ఇయర్లో ఏ ఏ ఫ్యాకల్టీస్ వారు అవైలబుల్గా ఉన్నారు మేడం?
మనకి ఇక్కడ బాపూజీ విద్యాలయంలో లోయర్ సెక్షన్కి వచ్చేసి ప్రతి టీచర్ కూడాను బీఎడ్ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి టీచర్స్ని మేము తీసుకోవడం జరుగుతుంది. అంటే బీఎస్సీ బీఈడి కావచ్చు, బీకామ్ బీఈడి, ఎవరైనా సరే బీఎడ్ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి టీచర్స్, వెల్ ఎక్స్పీరియన్స్డ్ టీచర్స్ని ఇక్కడ మేము రిక్రూట్ చేసుకోవడం జరుగుతుంది. అట్ the same time టీచర్స్ని ఎప్పుడైతే రిక్రూట్ చేసుకుంటామో వాళ్ళ యొక్క డెమాన్స్ట్రేషన్ అనేది ఒక ముగ్గురు నలుగురు గ్రూప్గా ఉన్నటువంటి టీచర్స్ అందరూ కూడాను కలిపి వాళ్ళని డెమాన్స్ట్రేషన్ చూసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సబ్జెక్టు ప్రకారము మేము ఆ టీచర్స్ అందరినీ కూడాను రిక్రూట్ చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ బాపూజీ విద్యాలయంలో హైయర్ సెషన్లో వెల్ ఎక్స్పీరియన్స్డ్ టీచర్స్ అనేటటువంటి టీచర్స్ అందరూ కూడాను ఇక్కడ వర్క్ చేయడం జరుగుతుంది.
మేడం, మిగతా స్కూల్స్ మీద బాపూజీ విద్యాలయానికి ఉన్న స్పెసిఫికేషన్స్ ఏంటిది madam?
Compare to other schools Bapuji స్కూల్కి వచ్చేసేసి మెయిన్ స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే స్పేషియస్ ప్లే గ్రౌండ్.
ఇక్కడ చాలా పెద్దదైనటువంటి గ్రౌండ్ అనేది ఉంది. దాంతోపాటుగా మిగతా స్కూల్స్తో పో పోలిస్తే మన స్కూల్లో బాపూజీ విద్యాలయంలో మార్నింగ్ అసెంబ్లీ తర్వాత పిల్లలందరికీ కూడాను ఒక మెడిటేషన్ అనేటటువంటిది మేము పిల్లలతో చేయించడం జరుగుతుంది. ఈ మెడిటేషన్ ద్వారా ఏంటంటే పిల్లలు టెన్షన్ ఫ్రీగా, అంటే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేటటువంటి ఫీలింగ్స్ని మొత్తాన్ని కూడాను ఎరాడికేట్ చేసి కంప్లీట్ ఫ్రీ ఆఫ్ మైండ్తో చదువుకోవాలనే ఉద్దేశంతో ఒక మ్యూజిక్ అనేది ప్లే చేయడం జరుగుతుంది. టీచర్స్ ప్లస్ స్టూడెంట్స్ అందరూ కూడాను ఈ మెడిటేషన్ క్లాస్లో పార్టిసిపేట్ చేసి ఫ్రీగా వాళ్ళు అకాడమిక్ పరంగా ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేయడానికి మేము వాటిని ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం. అట్ the same time ఇక్కడ ఉన్నటువంటి మరొక మంచి ఫెసిలిటీ ఏంటి అని అంటే R O water facility, mineral water facility. Plus అంటే అన్ని స్కూల్స్లో మినరల్ వాటర్ ప్రొవైడ్ చేసినప్పటికీ కూడాను మనం ఇక్కడ ఏంటంటే మినరల్ వాటర్ అనేది ఒక ట్యాంక్లోనో లేకపోతే ఒక మూలన ఎక్కడో పెట్టకుండా ప్రతి ఒక్క పోల్కి కూడాను స్టూడెంట్స్ ఈ వాటర్ కోసము వేరే వేరే చోటకి వెళ్ళటము, టైం వేస్ట్ చేయటం, క్లాస్ రూమ్లోంచి బయటకు వచ్చి గంటలు గంటలు వాటర్ కోసం అని చెప్పి స్కూల్ మొత్తం తిరగటం, అలాంటి టైం వేస్ట్ అనేటటువంటిది లేకుండా ప్రతి ఒక్క పోల్కి ఒక్కొక్క ట్యాప్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది. దాని ద్వారా పిల్లవాడు ఎప్పుడైతే వాటర్ కోసం బయటకు వచ్చినప్పుడు చాలా తక్కువ టైంలో వాటర్ని ఫిల్ చేసేసుకొని మళ్ళీ క్లాస్లో వెళ్ళిపోయి లెసన్ని కంటిన్యూషన్గా వినడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి పిల్లలందరి కోసము అది కొంచెం ఎక్స్ట్రా బర్డెన్ అయినప్పటికీ కూడాను పిల్లల యొక్క అవసరాలని దృష్టిలో పెట్టుకొని వాళ్ళందరికీ కూడాను ఆ ట్యాప్ ఫెసిలిటీని ప్రొవైడ్ చేసి వాటర్ మినరల్ వాటర్తో పాటుగా కొంచెం వాళ్ళకి ఎక్స్ట్రాగా కూలింగ్ వాటర్ ఫెసిలిటీని కూడా మేము ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం.
పిల్లలు అనగానే ఎంతో సెక్యూరిటీ జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. అలాంటిది మరి మీ బాపూజీ విద్యాలయంలో మీరు పిల్లలకి తీసుకుంటున్న సెక్యూరిటీ ఏంటి మేడం?
మనం ఇక్కడ బాపూజీ విద్యాలయంలో పర్టికులర్గా పిల్లల యొక్క సేఫ్టీ అండ్ సెక్యూరిటీని దృష్టిలో ఉంచుకొని ఇద్దరు వాచ్మెన్స్ని మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ బాపూజీ విద్యాలయంలో టూ ఎంట్రన్సెస్ అనేవి ఉన్నాయి. అక్కడ ఇద్దరు వాచ్మెన్స్ అనేటటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళలో ఇక్కడ వాచ్మెన్ ఫుల్ టైం వాచ్మెన్ ఒకళ్ళని తీసుకోవడం జరిగింది. వాళ్ళు ఎప్పుడు కూడాను ఆ గేట్ దగ్గరే ఉంటారు. ఎప్పుడైతే పిల్లలు లోపలికి వచ్చేసిన తర్వాత వాళ్ళు గేట్కి కీ అనేది వేసేట వేసేయడం జరుగుతుంది. ఎప్పుడైతే మళ్ళీ లంచ్ బ్రేక్ అవుతుందో అప్పుడు పేరెంట్స్ వస్తూ ఉంటారు కాబట్టి ట్వెల్వ్ థర్టీకి మళ్ళీ లాక్ అనేది తీయడం జరుగుతుంది. అలాగే స్కూల్ సరౌండింగ్స్లో ఉన్నప్పుడు ప్రతి ఒక్క పిల్లవాడి మీద వాళ్ళ క్లాస్ టీచర్ అనేటటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క సూపర్విజన్ అనేది ఉంటుంది. ఎప్పుడైతే గ్రౌండ్లోకి వాళ్ళు వస్తారో వాళ్ళు క్యాంటీన్కి కానివ్వండి, ఆఫీస్కి కానివ్వండి, ఎక్కడికి వెళ్తున్నారు అనేది అబ్జర్వ్ చేసుకోవడానికి మనకి ఇక్కడ మంచి పీఈటీ సార్స్ అనేటటువంటి వాళ్ళు ఇద్దరు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడైతే స్టూడెంట్స్ ఎక్కడికి బయటికి ఏమైనా వెళ్తున్నారా, లేదా క్యాంటీన్కి ఆడ్ టైంలో ఏమైనా క్యాంటీన్కి వెళ్తున్నారా, లేదా ఎక్కువగా ఏమైనా గ్రౌండ్లో తిరుగుతూ ఉన్నారా అనేటటువంటి సూపర్విజన్ అనేది మన పీఈటీ సార్స్ ద్వారా చూపించడం జరుగుతుంది.
మేడం, ఒక క్లాస్కి వచ్చేసరికి బాగా చదివే వాళ్ళు ఉంటారు, చదవని వాళ్ళు ఉంటారు. లాస్ట్కి వచ్చేసరికి అందరినీ ఒకటేలాగా చేసేస్తున్నారు, దానికి గల కారణం ఏంటి మేడం?
మేము బాపూజీ విద్యాలయంలో మేము తీసుకుంటున్నటువంటి మరొక ఇంపార్టెంట్ యాక్షన్ ఏంటి అని అంటే, స్లో లెర్నర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ, అంటే కొంతమంది పేరెంట్స్ ఎప్పుడైతే మా పిల్లవాడు కొంత చదవట్లేదు అన్నప్పుడు మేము పేరెంట్స్ యొక్క ప్రాబ్లమ్ని దృష్టిలో ఉంచుకొని అటువంటి స్లో లెర్నర్స్ అందరి కోసం కూడాను కొంతమంది ఎక్స్ట్రా టీచర్స్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆ స్లో లెర్నర్స్కు అందరినీ కూడాను ఆఫ్టర్నూన్ సెషన్ ఎవరైతే స్లోగా చదువుతూ ఉన్నారో, ఎవరైతే డల్గా ఉన్నారో అలాంటి స్టూడెంట్స్ అందరి కోసము ఎక్స్ట్రా టీచర్స్ అందరూ కూడాను వాళ్ళకి బేసిక్స్ నుంచి, ఫౌండేషన్ నుంచే వాళ్ళు స్పెషల్ కేర్ తీసుకొని నేర్పిస్తూ ఉంటున్నారు. దీని ద్వారా వాళ్ళు ఈ ఈ ఒక త్రీ మంత్స్ లోపల వాళ్ళలో ఎంతో కొంత చేంజ్ అనేది రావడం మేము అబ్జర్వ్ చేస్తూ ఉన్నాము. అంటే మిగతా స్కూల్స్లో ఏంటంటే సబ్జెక్ట్ పరంగా టీచర్స్ ఉంటారు, వాటితో పాటుగా మేము ఎక్స్ట్రా టీచర్స్ని తీసుకోవడం వల్ల స్లో లెర్నర్స్ మీద స్పెషల్ ఫోకస్ అనేది పెట్టి పేరెంట్స్ అందరినీ కూడాను హ్యాపీగా ఉంచడంలో సక్సెస్ అయ్యామని తెలియజేస్తూ ఉన్నాం.
బాపూజీ విద్యాలయ పిల్లలకి విలువలతో కూడిన విద్యని అందిస్తున్నందుకు thank you madam, thank you so much.
Thank you very much.
నా పే నా పేరు లక్ష్మి అండి. మా పాప పేరు నిహారిక, నిహారిక బ్రహ్మర. తనకి ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ వచ్చినాయి. స్కూల్ మాత్రం చాలా నీట్గా బాగా చెప్పించారు. బాగా చదువుకుని మాకు చాలా సంతోషంగా ఉంది.
మైసెల్ఫ్ నిహారిక భ్రమర. నాకు టెన్త్లో ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ ర్యాంక్ వచ్చింది. బాపూజీ స్కూల్లో నాకు ఇంత మార్క్స్ రావడం చాలా హ్యాపీగా ఉంది. నాకు నా parents support, teacher support, staff support అందరూ కూడా చాలా సపోర్ట్ చేశారు. మేనేజ్మెంట్ తరపు నుంచి కూడా నాకు చాలా సపోర్ట్ దొరికింది. So I'm be happy. నా ఫ్యూచర్ స్టడీస్కి కూడా వీళ్ళంతా హెల్ప్ చేసినందుకు ఇంకా కృతజ్ఞతతో ఉంటాను. ఈ స్కూల్లో చదివినందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నా. ఈ ఎన్విరాన్మెంట్ కానీ ఈ స్టడీస్ కానీ అంతా నాకు చాలా హెల్ప్ చేశాయి. నేను ఈ ర్యాంక్లో ఉన్నందుకు మా పేరెంట్స్ హ్యాపీగా ఉన్నారు, అలాగే నేను కూడా హ్యాపీగా ఉన్నాను. Thanks to Bapuji Vidyalayam and staff and teachers and management.
Sujatha అండి నా పేరు. మా పాప పేరు విజయలక్ష్మి. టెన్త్ క్లాస్లో పాపకి ఐదు వందల నలభై తొమ్మిది వచ్చినాయి. సెకండ్ వచ్చిందండి స్కూల్కి. చాలా సంతోషంగా ఉన్నాము. టీచర్లు కానీ మేనేజ్మెంట్ కానీ బాగా సపోర్ట్ చేశారు, బాగా చెప్పారు. Thank you అండి విద్యాలయం.
నా పేరు విజయలక్ష్మి. నేను five forty nine marks score చేశాను. సో నాకు చాలా హ్యాపీగా ఉంది ఈ స్కూల్లో చదివినందుకు. నాకు టీచర్స్ సపోర్ట్, మేనేజ్మెంట్ సపోర్ట్, ఇంట్లో వాళ్ళ సపోర్ట్, అందరి వల్ల నేను ఈ మార్క్స్ని స్కోర్ చేసుకోగలిగాను. సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఈ స్కూల్లో చదివినందుకు, నాకు ఈ మార్క్స్ వచ్చినందుకు.
నితీష్ నారాయణ. నేను ఫైవ్ ఫార్టీ ఫైవ్ స్కోర్ చేశాను.
అది స్కోర్ చేయడానికి నేను చాలా హార్డ్ వర్క్ చేశాను. నేను ఎక్కువ స్కోర్ చేసింది మ్యాథ్స్లో. నా ఫేవరెట్ సబ్జెక్ట్ మ్యాథ్స్. నేను స్టార్టింగ్ నుంచి బాపూజీ విద్యాలయంలోనే చదువుతున్నాను. మేనేజ్మెంట్ కూడా మాకు మా ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయడానికి చాలా హెల్ప్ చేశారు. ప్రెషర్ లేకుండా ఎడ్యుకేషన్ ఇవ్వడానికి మాకు ఎంతో కష్టపడ్డారు మేనేజ్మెంట్ కూడా. ఇంట్లో వాళ్ళు కూడా నాకు చాలా సపోర్ట్ చేశారు ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయడానికి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఎక్కువ మార్క్స్ వచ్చినందుకు. Thank you to Bapuji Vidyalayam.
Good afternoon all. My name is Sheila Priya. I am studying in grade five in Bapuji Vidyalayam. Firstly, I am fortunate enough to study in the esteemed org- organization. We have a very big playground, hygienic play area, well, well furnished classrooms. I wish you will join our journey. Admissions are open.
నా పేరు నాగమణి. మా బాబు ఈ స్కూల్లో ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాడు. నర్సరీ నుంచి ఈ స్కూల్లోనే చదివారు. మా బాబు చాలా బాగా చదువుతాడు. ఈ స్కూల్ సపోర్ట్ అనేది చాలా ఉంది. నా పిల్లలు ఇద్దరు కూడా ఈ స్కూల్లోనే చదువుతున్నారు. ఇద్దరు కూడా టాపర్సే. ఇంత మంచి విద్యని మా స్కూ మా పిల్లలకు అందిస్తున్నందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. Thank you to Bapuji Vidyalayam.
నమస్తే అండి, నా పేరు కీర్తిప్రియ. మా పిల్లలిద్దరూ ఇక్కడే చదువుతున్నారు. ఈ ఇయరే జాయిన్ చేసాం. బాబుకి సెకండ్ ర్యాంక్ వచ్చింది, పాపకి థర్డ్ ర్యాంక్ వచ్చింది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇక్కడ టీచర్స్ సపోర్ట్ అది చాలా బాగుంది. అందరూ కూడా బాగా ఎంకరేజ్ చేస్తారు. సైన్స్ ఎక్స్పోస్ బాగా కండక్ట్ చేస్తారు. అలాగే స్పోర్ట్స్, ఎవ్రీ సాటర్డే స్పోర్ట్స్ ఉంటుంది. అలాగే ప్రతి ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ అన్నింటిలో కూడా బాగా ఎంకరేజ్ చేస్తారు. ఓన్లీ ఎడ్యుకేషనే కాకుండా ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ అవి కూడా చాలా బాగుంటాయి స్కూల్లో. అండ్ మెయిన్గా ప్లే గ్రౌండ్ చాలా బాగుంటుంది పెద్దగా. చాలా ఇప్పుడు చాలా స్కూల్స్లో ఏంటంటే ప్లే గ్రౌండ్ ఉండట్లేదు, ఇరుకు గదుల్లో కూర్చోబెట్టి చదివించేస్తున్నారు. కానీ ఇక్కడ మెయిన్గా నచ్చింది ఏంటంటే గ్రౌండ్. Thanks to Babu Bapuji Vidyalayam.
Sir, మీరు చెప్పినట్టే నేను క్యాంపస్ అంతా కూడా చూశాను. చాలా అంటే చాలా బాగుంది, చాలా ఆహ్లాదంగా ఉంది. అలానే చాలా ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. కానీ నాకు కొన్ని డౌట్స్ అయితే మిగిలిపోయాయి సార్. అవి నేను మిమ్మల్ని అడిగి తెలుసుకుందాం అనేసి అనుకుంటున్నాను. సార్, మిగతా విద్యా సంస్థలకి మన బాపూజీ విద్యా సంస్థలకి ఉన్న తేడా ఏంటి సార్?
ఓకేమ్మా, మిగతా విద్యా సంస్థల్లో ఇప్పుడు ట్రెడిషనల్గా కొన్ని విద్యా సంస్థలు ఉన్నాయి, కొన్ని కార్పొరేట్ విద్యా సంస్థలు ఉన్నాయి, కొన్ని ప్రభుత్వపరమైన విద్యా సంస్థలు ఉన్నాయి. బాపూజీ విద్యాలయానికి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఒక మూడు ఎకరాల సువిశాలమైన ప్రాంతం కలిగి ఆహ్లాదకరమైన వాతావరణంలో మరి నేషనల్ హైవేకి అతి తక్కువ దూరంలోనే, ఒక హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే మరి బై నేషనల్ హైవేకి దగ్గరగా ఉన్న మన బాపూజీ విద్యాలయంలో పేరెంట్స్ రావటానికి, పిల్లల్ని తీసుకెళ్ళటానికి అందరూ అది హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారమ్మా. మాకు ఈ గత ఈ సంవత్సరాలుగా చూస్తే మాకు అర్థమైంది. అదేవిధంగా మా ఎడ్యుకేషన్ విధానం యాక్టివిటీ బేస్డ్ విధానంలో మేము వెళ్తున్నాం. ఆ యాక్టివిటీ బేస్డ్ ఏంటంటే ఇవాళ మారుతున్న పరిణామాలకు అనుగుణంగా పిల్లలు సెల్ ఫోన్స్ వీటికి విజువలైజేషన్ మీద మంచి ఎఫెక్ట్ పడుతూ ఉంది. పిల్లలు వాళ్ళకి విజువలైజేషన్ చేస్తే తప్ప ఇప్పుడున్న అప్గ్రేడ్ అయ్యి ఉన్నారు పిల్లలు. దానివల్ల వాళ్ళు విజువలైజేషన్ ప్రక్రియకు కూడా మేము స్కూల్లో డిజిటల్ బోర్డ్స్, అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన సెంట్రల్ గవర్నమెంట్ సిబిఎస్ఈ స్టాండర్డ్లో కానివ్వండి, ఐసిఎస్ఈ స్టాండర్డ్లో కానివ్వండి, వాళ్ళకి కావాల్సిన కరికులంని డిజైన్ చేసిన కరికులంని మేము ఒకటి ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాము. పిల్లలు చాలా ఆ దాని పట్ల చాలా ఎంకరేజింగ్గా ప్రతి శనివారం activity based no bag day, అదేవిధంగా వాళ్ళు నో బ్యాగ్ డే రోజు చాలా ఆహ్లాదంగా క్యాంపస్లో మాకు విశాలమైన ప్రాంగణం ఉండటం వల్ల వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు. ప్రతి పిల్లవాడు రేపు నేను ఎప్పుడు స్కూల్కి వెళ్ళాలని ఉత్సాహంగా రావటం జరుగుతూ ఉంది. దీనివల్ల మేము తీసుకున్న విధానం, అదేవిధంగా మా టీచర్స్ అప్రోచ్ అయ్యే విధానం కూడా ఎఫెక్టివ్ టీచింగ్ ఈజీ లెర్నింగ్ అనే ఒక కాన్సెప్ట్ తోటి మేము బాపూజీ విద్యాలయం నడుపుతూ ఉన్నాం. దానివల్ల కూడా ఈరోజు విద్యార్థుల్లో అదేవిధంగా విద్యార్థిని తల్లిదండ్రుల్లో చాలా మార్పు వచ్చి బాపూజీ విద్యాలయంకి ఇక్కడ మంగళగిరి తాడేపల్లి పరిసర ప్రాంతంలో ఇంత ప్రశాంతమైన వాతావరణం కలిగిన, అదేవిధంగా మంచి టీచర్స్ కలిగిన విద్యా సంస్థ ఏదైనా ఉంది అని అంటే నిజంగా మేము గర్వంగా చెప్పుకుంటున్నాం బాపూజీ విద్యాలయం ఒక్కటే. ఎందుకంటే మేము కల్చరల్స్లో కానివ్వండి, స్పోర్ట్స్లో కానివ్వండి, అన్నీ ఏర్పాటు చేసుకుంటూ ఒకటే ఒకటి కనెక్టివిటీగా మా విద్యార్థులను రేపు ఏదో మార్కులు వచ్చినాయి మార్కులతోనే కాకుండా అన్నీ వాళ్ళ కాంప్రహెన్సివ్ డెవలప్మెంట్ని మేము ఆలోచిస్తూ దానికి ఇంకా ఏం కావాలని చెప్పి మాకున్న మా ఎక్స్పర్ట్స్ తోటి కూడా డిస్కషన్ చేస్తూ ఎప్పటికప్పుడు అప్డేటెడ్ వర్షన్స్ ఏమైతే ఉన్నాయో వాటిని కంప్యూటర్ ల్యాబ్స్ కానివ్వండి, అదేవిధంగా మాకు ఓపెన్ ఎయిర్ థియేటర్ కానివ్వండి, ప్రొజెక్టరు మల్టీపర్పస్ రూమ్ కానివ్వండి, మా దగ్గర ఉన్న టీఎల్ఎమ్స్ కానివ్వండి, వాటన్నిటితో కలిపి పిల్లల్ని బాగా ఎంగేజ్ చేసి ఎడ్యుకేషన్తో పాటు మంచి కోకరికులం యాక్టివిటీస్ని కూడా మేము యాడ్ చేసి చెప్పటం వల్ల ఈరోజు బాపూజీ విద్యాలయానికి అడ్మిషన్స్ కానివ్వండి, అందరూ బాపూజీ విద్యాలయంలో సంస్కారవంతమైన విద్యను అంది అందిస్తున్నారనే ఒక బ్రాండ్ ఈరోజు మంగళగిరి పరిసర ప్రాంతాల్లో పడింది. ఇంత యూ షేప్ ఆకారంలో గ్రౌండ్ కలిగి గవర్నమెంట్ నామ్స్ ప్రకారం బీఈడి ప్లస్ టెక్నికల్ ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళనే మేము స్టాఫ్ను కూడా తీసుకోవటం జరుగుతుంది. దీనివల్ల కూడా చాలామంది పేరెంట్స్ మిగతా స్కూల్కి బాపూజీ స్కూల్కి అని తెలుసుకుంటా ఉన్నారు. మేము మా తల్లిదండ్రులు విద్యార్థుల ప్రమోషన్ ద్వారానే మేము ఈరోజు స్కూల్ని రన్ చేస్తూ ఉన్నాము. ఎక్కడ యాడ్స్ కానివ్వండి, ఎవరితో కూడా మేము ఇది చేయకుండా వచ్చిన పేరెంట్స్ని వాళ్ళు పిల్లల ద్వారా మార్పు తెలుసుకొని వారి వల్ల వచ్చే అడ్మిషన్సే ఈరోజు మాకు అడ్మిషన్స్గా వస్తూ ఉన్నాయి.
ఫ్యూచర్లో బాపూజీ విద్యా సంస్థని డెవలప్ చేస్తారు అని తెలిసింది. ఇంకా ఎలాంటి డెవలప్మెంట్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ఈరోజు ఇప్పుడున్న ఇన్స్టిట్యూషన్ కాకుండా గత రెండు సంవత్సరాల క్రితం ఉన్న బాపూజీ విద్యాలయానికి, అదేవిధంగా ఇప్పుడున్న బాపూజీ విద్యాలయానికి చాలా మార్పు ఉంది. దాన్ని తల్లిదండ్రులు అందరూ గమనించారు. విద్యార్థులు కూడా గతంలో ఉన్న విద్యా విధానము, ఇప్పుడున్న కొత్త న్యూ ఎడ్యుకేషన్ పాలసీ వచ్చినాక వచ్చే విధానంలో పిల్లలు కూడా దాన్ని గమనిస్తూ ఉన్నారు. ప్రతి విషయంలో మేము ఎంత కేరింగ్గా ఉన్నామంటే, మా స్కూలు మూడు ఎకరాలు చుట్టూ మేము కాంపౌండ్ చేసి సోలార్ ఫెన్సింగ్ చేసాం. ప్రతి క్లాస్ రూమ్కి కెమెరా మీరు ఆల్రెడీ చూసి వచ్చారు, కెమెరాస్ పెట్టాం, డిజిటల్ బోర్డ్ ఏర్పాటు చేసాం. స్టాఫ్ కూడా ఫోన్స్ని కూడా వాళ్ళని క్లాస్ రూమ్స్కి తీసుకెళ్లకుండా స్టాఫ్ రూమ్లోనే ఫోన్స్ పెట్టి ఇంటర్కమ్ ఫోన్స్ ద్వారా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే అందిస్తూ ఉన్నాం. టీచర్ కూడా ఫోకస్డ్గా వాళ్ళకి లెసన్స్ చెప్పడానికి ఆ రకమైన వాతావరణాన్ని మేము క్రియేట్ చేయటం వల్ల ఇవాళ విద్యార్థిని విద్యార్థుల్లో కానివ్వండి, వాళ్ళ తల్లిదండ్రుల్లో కానివ్వండి, మా స్టాఫ్ కానివ్వండి, అందరూ కోఆపరేట్ చేయటం వల్ల మా స్కూల్లో కొత్త విధానం ఇది బాగుంది అని తల్లిదండ్రులు, చాలా మా తెలిసిన ఎడ్యుకేషన్ ఎక్స్పర్ట్స్ కూడా స్కూల్ విధానం చూసి వాళ్ళందరూ ఆశ్చర్యపోతూ స్కూల్ కరెక్ట్గా నడుస్తూ ఉంది, దీన్ని ఇంకా మీరు ఏ విధంగా డెవలప్ చేయాలని అంటే మేము ఈ న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో భాగంగా ఏ అయితే ఇన్నోవేషన్స్ వస్తున్నాయో ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ కానివ్వండి, స్టేట్ గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ కానివ్వండి, వాటన్నిటిలో కూడా స్కూల్ విద్యార్థులకు ఏమైనా మంచి బెనిఫిట్స్, మెరిట్ స్కాలర్షిప్స్ కానివ్వండి, ఇంకా వాళ్ళ పిల్లలకి ఏమన్నా ఉపయోగపడే ఏమన్నా ఇక్కడ ముఖ్యంగా మేము బడ్జెట్ స్కూల్ అని చెప్పాం. ఈ బడ్జెట్ స్కూల్ అని అంటే ఈ పేరెంట్స్ అందరూ రైతు రైతుల పిల్లలు, రైతు కూలీ పిల్లలు, చేతి వృత్తుల వాళ్ళ పిల్లలు, అదేవిధంగా middle class employees, above and middle class వాళ్ళ బడ్జెట్ స్కూల్గా ఉంది. ఈ మంగళగిరి పరిసర ప్రాంతంలో ఇటు బెటాలియన్ కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానివ్వండి, సెక్రటరీ డిపార్ట్మెంట్ వాళ్ళు కానివ్వండి, వాళ్ళందరూ పిల్లలు ఒక పదివేల మంది ఫ్యామిలీస్ కొత్తగా రాష్ట్ర రాజధాని రావటం వల్ల వచ్చారమ్మా. వాళ్ళలో మంచి ఎడ్యుకేషన్ అందించే సంస్థ ఏదైనా ఉంది, కొంచెం ఫ్రీ ఎడ్యుకేషన్, ఒత్తిడి లేని నాణ్యమైన విద్య అందించే ఏ సంస్థ ఉందని వాళ్ళు విచారించుకుంటే మాకు మంచి వాకిన్స్ వస్తూ ఉన్నాయి. వాళ్ళందరూ వచ్చి ఉన్న వాతావరణంలో ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో కొంచెం తల్లి అవగాహన ఉన్న తల్లిదండ్రులు అందరూ మౌత్ పబ్లిసిటీ ద్వారా మా స్కూల్లో ఇప్పటికీ ఎంప్లాయీస్ పిల్లలు ఒక మూడు వందల మంది అడ్మిషన్స్ చేశారమ్మా. అదేవిధంగా రూరల్ గ్రామాల్లో ఉన్న ఒక ఇరవై ఐదు గ్రామాల్లో రైతు రైతులు వాళ్ళందరూ కూడా రైతు కూలీలు, చేతి వృత్తులు వాళ్ళందరూ కూడా బాపూజీ స్కూల్లో మన పిల్లాడిని చేరిస్తే మనం హ్యాపీగా ఉండొచ్చు. ఉదయం ఎనిమిది గంటలకి మన ఇంటి దగ్గర నుంచి తీసుకొని సాయంత్రం ఆరు గంటల వరకు మన పిల్లల్ని జాగ్రత్తగా చేరుస్తారనే ఒక మంచి నమ్మకాన్ని తల్లిదండ్రుల దృష్టిలో తీసుకొచ్చాము. దానివల్ల ఇలాంటి డెవలప్మెంట్స్ ఈరోజు బస్సెస్ కానివ్వండి, బస్సెస్ కూడా ట్రాన్స్పోర్ట్లో జీపీఎస్ అనే ఒక సిస్టమ్ పెట్టాం. తల్లిదండ్రులకు ఆ బస్సు డ్రైవరు, క్లీనరు నెంబరు, అదేవిధంగా వాళ్ళకి జీపీఎస్ ఒక ట్రాక్ ఇచ్చాం. ఆ బస్సు ఎప్పుడు ఎన్ని గంటలకు వస్తుందో చెక్ చేసుకొని మనకి ఈరోజు ఈ స్మార్ట్ ఫోన్స్ వచ్చి ఆండ్రాయిడ్ ఫోన్స్ వచ్చినాయి కాబట్టి ఎక్కడ బస్సు ఉంది, ఎక్కడ పిల్ల బస్సులో పిల్లవాడు మనకి సేఫ్గా ఉన్నాడని తల్లిదండ్రులు కూడా గుండెల మీద చేసుకొని మరి వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. బస్సు కోసం వెయిట్ చేయటం, ఐదు నిమిషాలు వెయిట్ చేయాలా, పది నిమిషాలు వెయిట్ చేయాలా అని తెలియక వెయిట్ చేసేదానికను ఇదిగో ఐదు నిమిషాల్లో ఈ సెంటర్కి మన బస్సు రాబోతుందని తెలియటం తెలుసుకోవటం వల్ల విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు టైం వేస్ట్ కాకుండా ఇది ఒక మంచి విధానం, టెక్నాలజీని బాగా వాడుకుంటున్నారని ఈరోజు ఈ సంవత్సరం మంచి పేరు ట్రాన్స్పోర్ట్ ఇదిలో కూడా మంచి పేరు వచ్చింది. తల్లిదండ్రుల కోరిక మేరకు మిగతా మాకు తెలిసిన పరిచయాల ద్వారా వాళ్ళు ఆల్రెడీ బాపూజీ విద్యాలయం కార్యక్రమాలు మన ఛానల్స్ ద్వారా యూట్యూబ్లో యాక్టివిటీస్ చూసి మీరు రెసిడెన్షియల్ కూడా పెట్టమని కొంతమంది తల్లిదండ్రులు మమ్మల్ని కోరుతా ఉన్నారు. కొంత మీ విధానం అప్రోచ్ బాగుందని ఆ విధంగా కోరుతా ఉన్నారు. దానికి కూడా మేము మిడ్ డే మీల్స్ అని మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేస్తే అది సెమీ రెసిడెన్షియల్ సిస్టంలో చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మాకున్న ఎక్స్పర్ట్స్ అదేవిధంగా వీళ్ళ వెల్విషర్స్తో కూడా డిస్కస్ చేస్తే అది మంచి ఆలోచన అని చెప్పి బాపూజీ విద్యాలయం తీసుకుంటున్న విధానాన్ని అందరూ చాలా హ్యాపీగా హర్షిస్తూ ఉన్నారు. అదేంటంటే మధ్యాహ్నం భోజనం పిల్లలకు పొద్దున్నే ఎనిమిది గంటలకు తల్లి వాళ్ళ ఇంట్లో ఆ పిల్లాడు కోసం చేసి అది మధ్యాహ్నం పన్నెండున్నరకు వచ్చేటప్పటికి కొంత ఇది చెమట పట్టి కానివ్వండి, కొంత ఇది రావటం వల్ల పిల్లలు యూనిఫామ్గా మంచి ఫుడ్ తినలేని పరిస్థితి ఏర్పడుతూ ఉంది. కొంతమంది రకరకాల వాళ్ళకున్న పరిస్థితులు రీత్యా రకరకాలుగా ఒకళ్ళు చికెన్ అని, ఒకళ్ళు మటన్ అని, ఒకళ్ళు చట్నీస్ అని ఇట్లా ఉండే విధానం కాకుండా వేడిగా పదకొండున్నరకే మేము స్టార్ట్ చేసి ఒక గంటలోనే పిల్లలకి వర్కింగ్ లంచ్ లాగా ఒక ప్రాజెక్ట్ ఒక కాన్సెప్ట్గా తీసుకొచ్చాం. దానికి లాస్ట్ ఇయర్ కొంత ఇంప్లిమెంట్ చేస్తే చాలామంది వంద మంది పేరెంట్స్ హ్యాపీగా ఫీల్ అయ్యి నెక్స్ట్ ఇయర్ నుంచి మేము కూడా అదే ఇంప్లిమెంట్ చేసుకుంటాం అనే ఇదిలో మమ్మల్ని కోరుతా ఉన్నారు. దానివల్ల ఏం జరుగుతుందంటే పిల్లలకి మేము న్యూట్రిషన్ ఫుడ్, ఆర్గానిక్ ఈ విధానంలో వాళ్ళకి ఎంత క్యాలరీస్ కావాలో ఒక న్యూట్రిషన్ ద్వారా అది అందిస్తూ ఉన్నాం. దాంతోపాటు మరి సాయంత్రం ఆరున్నర దాకా స్టడీ అవర్స్ కూడా ఇక్కడే పెడతా ఉన్నాం. కొంతమంది ఈ విద్యార్థులు ఏం చేస్తున్నారంటే ఇంటికి వెళ్ళి ట్యూషన్స్ అని అవి ఏర్పాటు చేసుకొని మళ్ళీ అక్కడ ట్యూషన్కి వెళ్ళే బదులు ఇక్కడే స్టడీ అవర్ కంప్లీట్ చేసుకొని ఆరున్నర కల్లా ఇక్కడ వదిలేస్తే ఏడు ఏడున్నర కల్లా వాళ్ళు ఇంటికి వెళ్ళే విధంగా తయారు చేస్తూ ఉన్నాం. దానివల్ల కూడా పేరెంట్స్ ఈ సంవత్సరం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఈ విధానం బాగుంది, బాపూజీ స్కూల్లో మనం ఒక్కసారి మన విద్య మన పిల్లవాడిని చేరిస్తే పదో తరగతి వరకు మనకి సేఫ్గా ఉంటుందని అందరూ హ్యాపీగా ఇటు ఆడపిల్లల ట్రాన్స్పోర్ట్లో కానీ, సెక్యూరిటీలో కానీ, ఇక్కడ ఫుడ్ విషయంలో కానీ, మెయింటెనెన్స్ విషయంలో కానీ అంతా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారమ్మ.
Once again congratulations.
Okay అమ్మా,
Next year కూడా ఇంకెన్నో ర్యాంక్స్తో ముందుకు రావాలని కోరుకుంటున్నాము. సామాన్యులకు సైతం విలువైన విద్యను అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
thank you.
Actually మా చైర్మన్ సార్ తులసిరామ్ గారు ఈ స్కూల్ని టేకప్ చేసినప్పటి నుండి ఇక్కడ చాలా చేంజెస్ తీసుకొచ్చారండి, ఎక్స్టర్నల్లీ అండ్ ఇంటర్నల్లీ. ఒక పిల్లవాడి అకాడమిక్స్తో పాటు వాళ్ళు ఇక్కడ స్కూల్లో వెల్ శానిటైజ్డ్ కండిషన్స్లో ఓవరాల్ గ్రోత్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కూడా చాలా డెవలప్ చేయడం జరిగింది. యాక్చువల్గా మీరు ఏ స్కూల్లో చూసుకున్నా కానీ ఇక్కడ ఇన్ఈక్వాలిటీ ఆల్రెడీ అరేజ్ అయిపోయింది. మీరు కావాలంటే కొన్ని స్కూల్స్ని విజిట్ చేసి చూడండి. పేరెంట్స్ ఎస్పెషల్లీ చదివే స్టూడెంట్స్ అందరినీ ఒక క్లాస్లో కూర్చోబెడతారు, చదవని స్టూడెంట్స్ అందరినీ ఇంకో క్లాస్లో కూర్చోబెడుతున్నారు. అక్కడే ఇన్ఈక్వాలిటీ స్కూలే చూపిస్తుంది. అంటే ఒక పిల్లవాడి మైండ్లో మనం తెలియకుండానే ఒక సీడ్ని నాటేస్తున్నామండి. వాడి మైండ్ సెట్ ఎలా డెవలప్ అయిపోయింది అంటే, నేను చదవనా, నేను ఇంకా డెవలప్ అవ్వలేనా అనే అట్మాస్ఫియర్లో మీరు తీసుకెళ్ళి వాళ్ళని కూర్చోబెట్టిన తర్వాత ఆ చైల్డ్ ఎలా డెవలప్ అవుతాడు? ఒక మనిషి పుట్టాలి అంటే ఒక తల్లి గర్భంలోకి కోట్ల వీర్యకణాలు ప్రవేశించాలి. అందులో ఒక్కటి మాత్రమే తల్లి గర్భంలోకి చేరి అండంగా మారిద్ది. ఆ బయటకు వచ్చే అండమే మీ పిల్లవాడు. అంటే వాడు బయటకు పుట్టక ముందే తల్లి కడుపులోకి ఎంటర్ అయ్యేటప్పుడే కోటి మందితో పోటీ చేసి రేస్ గెలిచాడు. He is a winner. అంతకన్నా గొప్ప రేస్ ఇంకేముందండి లైఫ్లో? సో విభజించి పిల్లల్ని ఇన్ఈక్వాలిటీ సెక్టర్లోకి డ్రైవ్ చేసే సిస్టమ్ బాపూజీ ఒలింపియాడ్ స్కూల్లో లేదు. ప్రతి పిల్లవాడు కూడా in case he is a poor student, నలుగురు బాగా చదువుకునే స్టూడెంట్స్ మధ్యలో తీసుకొచ్చి వాళ్ళని కూర్చోబెడతాను. టీచర్ దగ్గర అడగలేని డౌట్లు కూడా ఆ చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ దగ్గర అడిగి క్లారిటీ తెచ్చుకుంటాడు. అతనికి చెప్పే ప్రాసెస్లో వీళ్ళు సబ్జెక్ట్ నేర్చుకుంటారు, వాళ్ళ దగ్గర నుండి వినేటప్పుడు తిను కూడా సబ్జెక్ట్ నేర్చుకుంటాడు. There ends the matter.
Bapuji student super star.